చూడండి, వండర్ఫుల్ టెక్నిక్ అండి ఇది. టూ కప్ మెథడ్ అంటారు. చూడండి, నేను చాలా వండర్ఫుల్ టెక్నిక్ మీతో మీ యొక్క టూ కప్ మెథడ్ టెక్నిక్ అంటారు దీన్ని. చాలా పవర్ఫుల్ టెక్నిక్ ఇది. LAWOFATTRACTION కింద వస్తుంది. ఇది కొత్తగా ఉంటుంది మీకు. చూడండి, ట్రై చేయండి. ఎంతోమంది సక్సెస్ఫుల్ అయ్యారు, మీరు కూడా సక్సెస్ఫుల్ అవుతారు. రెండు కప్పుల మెథడ్ అంటారు. మన ప్రజెంట్ రియాలిటీ నుంచి మీరు డబ్బులు మరి సంపాదించవచ్చు. అలాగే మీరు యొక్క అనుకునే అన్ని సంపాదించవచ్చు, వండర్ఫుల్గా సంపాదిస్తారు. ఇదేంటంటే నేను రెండు కప్పుల పద్ధతి అనేది మీ కోరికలు వ్యక్తీకరించడానికి మీ యొక్క మన ప్రజెంట్ రియాలిటీ నుంచి మీరు డబ్బులు మరి సంపాదించవచ్చు. అలాగే మీరు యొక్క అనుకునే అన్ని సంపాదించవచ్చు, వండర్ఫుల్గా సంపాదిస్తారు. ఇదేంటంటే నేను రెండు కప్పుల పద్ధతి అనేది మీ కోరికలు వ్యక్తీకరించడానికి మీ రెండు కప్పుల పద్ధతి మీ కోరికలు వ్యక్తీకరించడం. చూడండి, కప్పు మీద రాసున్నాయి. అలాగే ప్రజెంట్ రియాలిటీ, ఫ్యూచర్ రియాలిటీ అంటే ఇప్పుడు నేను ఉన్న పరిస్థితి ఒకలాగా ఉంది, నేను కావాల్సిన పొజిషను, నేను ఉన్న ఫ్యూచర్ రియాలిటీలోకి ఎలా వెళ్ళాలి. సపోజ్ మీరు ఇప్పుడు సంతోషంగా కొద్దిగా ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు. నాకు ప్రజెంట్ రియాలిటీ, ఫ్యూచర్ రియాలిటీలలో ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అలా నాకు పేపర్ మీద రాసుకోండి, లేకపోతే కప్పు మీద రాసుకోండి. మళ్ళీ ఇప్పుడు నాకు లవ్లీగా సింగిల్గా ఉన్నాను, నేను నాకు మంచి మ్యారేజ్ రావాలి, మంచి పార్ట్నర్ రావాలి, అలాగా రాసి పెట్టుకోండి. అలాగే ఇప్పుడు నాకు ఉద్యోగం కావాలి కాబట్టి మీరు ఫ్యూచర్లో నేను మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతున్నాను అలా రాసి పెట్టుకోండి. ఇప్పుడు నేను ప్రస్తుత పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది, అప్పుల వల్ల నేను, కాబట్టి ఫ్యూచర్లో మంచి సంపదతో సకల సంపదలతో తలతూగుతున్నానని రాసి పెట్టుకోండి. ఆ కప్పుని లేబుల్ చేయండి, రాయండి. చూడండి, నేను ఫోటోలో పెట్టాను. అలా రాసి పెట్టుకుంటే మీరు అనుకునేవన్నీ సాధించగలరు. దాని గురించి ఆలోచించండి. నేను ఈ ప్రస్తుత పరిస్థితి ఉన్నాను కాబట్టి మరొకటి మీరు కోరుకున్న వాస్తవికతో లేబుల్ చేయండి. నాకు ఈ కప్పులో ఉన్న పరిస్థితి రావాలి, డబ్బులు సంపాదించాలి, నాకు ప్రమోషన్ రావాలి, ఇప్పుడున్న పరిస్థితి నుంచి ఒక మంచి పొజిషన్లోకి రావాలి. దీన్ని వాటర్ థెరపీ అంటారండి. వాటర్ ఒక కప్పులో మొత్తం వాటర్ పోయండి, ఇంకో దానిలో ఫ్యూచర్ కప్పులో కప్పు ఖాళీగా ఉంచండి. ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసి ఆ యొక్క ప్రజెంట్ రియాలిటీ నుంచి నేను ఫ్యూచర్ రియాలిటీ లేకపోతే మంచి పొజిషన్లోకి వెళ్తున్నాను అని ప్రేయర్ చేస్తూ ఆ కప్పుని మనం ఇప్పుడు వాటర్ ఉన్న కప్పుని రెండు కప్పుని ప్రేయర్ చేసి లేకపోతే మెడిటేషన్ చేసి, వాటర్ అనేది చాలా గుర్తుపెట్టుకుంటారండి. మన బాడీలో 70% వాటర్ ఉంటుంది, ప్రతి కణంలో ఉంటుంది. దాంట్లో మీరు చాలా అన్ని మనం వాటర్లో చూడండి, మనం అన్ని గుర్తు చూడండి. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళినా మీకు తీర్థం ఇస్తారు. దేనికి? ఆ తీర్థంలో కూడా మనకి ఆ దేవుడి యొక్క వైబ్రేషన్స్, అక్కడ పాజిటివ్ వైబ్రేషన్స్, మనం అనుకున్న కోరికలన్నీ అన్ని ఆ మీద వాటర్ గుర్తుపెట్టుకొని ఆ వాటర్ తాగితే మనకి కావలసిన అన్ని కోరికలన్నీ తీరుతుంటాయి. కాబట్టి మీరు ప్రయత్నించండి. ఈ యొక్క ప్రయత్నిస్తే పోయేదేం లేదు. మీ పొజిషన్ మారుతుంది. నమ్మకంతో చేయండి. ఒక కప్పులో మీరున్న ప్రస్తుత పరిస్థితి రాసుకోండి. మీరు ఫ్యూచర్ రియాలిటీలో ఆ కప్పు ఖాళీగా ఉండాలి. ఆ కప్పులో మీకు కావాల్సిన పొజిషన్, మీకు ఎంత కావాలి, ప్రమోషన్ కావాలి, మంచి పార్ట్నర్ కావాలి, నా పిల్లల అభివృద్ధి రావాలి. అలాగే మీకున్న ప్రాబ్లమ్స్ 4 రాసుకొని ఆ కప్పుని రాసి పెట్టుకొని ఖాళీగా ఉన్న కప్పులో మళ్ళీ చెప్తాను నెక్స్ట్ స్టెప్. ఇలా రాసి పెట్టుకుంటే మీరు మేనిఫెస్ట్ చేయాలనుకున్న మీకు కావాల్సిన కోరికలు విజువలైజేషన్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 2 గ్లాసులు కూడా, 2 గ్లాసుల్లో కూడా పోయొచ్చు. ఒక గ్లాసు ఖాళీగా ఉండాలి, ఒక గ్లాసులో నీళ్ళు ఉండాలి ఫుల్గా. కరెంట్ రియాలిటీ అంటే ఇప్పుడున్న నా ప్రస్తుత పరిస్థితి, నాకు కావాల్సిన డిజైర్డ్ రియాలిటీలో నాకు కావాల్సిన హ్యాపీనెస్, నేను కావాల్సిన, ఇప్పుడు నేను సింగిల్గా ఉన్నా, నా మ్యారేజ్ మంచిగా మ్యారేజ్ చేసుకోవాలి, అన్ఎంప్లాయిడ్గా ఉన్నా, మంచి working in a good organization, pure social, నా స్టేటస్ ఇప్పుడు తక్కువగా ఉంది, సక్సెస్ఫుల్గా సోషల్ లైఫ్ ఉండాలి. అలా రాసి పెట్టుకొని మీరు నెమ్మదిగా ఆ వాటర్ ఉన్న ప్రేయర్ చేయండి. ఎంతో మనశ్శాంతిగా చేయండి. మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. ప్రతి సక్సెస్ఫుల్ చేశారు, సెలబ్రిటీస్ చేశారు, ఎంతో గ్రేట్ఫుల్గా చేశారు. చాలా మంది చేశారండి దీన్ని. చేసి ఎంతో సక్సెస్ఫుల్గా సాధించారు. ఇది వన్ డేలో అవ్వచ్చు, చిన్న చిన్న కోరికలు అయితే వన్ డేలోనే అవుతాయి. అలాగే మనం ఒక వారంలో అవ్వచ్చు, 2 వారాలు పట్టొచ్చు, 1 మంత్ పట్టొచ్చు. కానీ మీరు అనుకున్నది సాధిస్తారు. దాని మీద నమ్మకం పెట్టండి. నమ్మకం పెడితేనే దేవుడు మీకు అన్ని మంచి చేస్తాడు. ఆ యూనివర్స్ కూడా మీకు మంచి చేస్తుంది. అది చేసిన తర్వాత నెక్స్ట్ కప్పులో పోయండి, లేకపోతే నెక్స్ట్ గ్లాస్లో పోయండి. ఆ వాటర్ని ఇప్పుడున్న కరెంట్ రియాలిటీ నుంచి వాటర్ పోసి దాన్ని ప్రేయర్ చేసి నెమ్మదిగా తాగండి. ఆ కప్పుని నెమ్మది నెమ్మదిగా, దేవుడా నేను పొజిషన్ మారుతుంది అని ఫీల్ అవ్వండి. నేను హ్యాపీగా ఉన్నాను అన్న హ్యాపీగా ఉన్నాను, మంచి ప్రమోషన్ వచ్చింది, నెలకే నాకు 1 lakh వస్తుంది, లేకపోతే 5 లక్షలు వస్తున్నాయి అన్న ఆ ఒక ఫ్యూచర్ రియాలిటీలో ఉన్న మీరు ఆ ఫ్యూచర్ని షిఫ్టింగ్ చేస్తూ ఉంటే ఆ యొక్క అన్ని నా పొజిషన్ అంతా నెమ్మదిగా నెమ్మదిగా మారుతుంది అనగానే ఆ వాటర్ మీకు వాటర్ తీర్థంలాగా, గుడిలో తీర్థంలాగా మీకు మంచిగా జరుగుతుంది. అన్నీ హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఆ యొక్క తాగి చూడండి. అలాగా మీరు ట్రై చేయండి. అలాగా మళ్ళీ చేయండి, మళ్ళీ మళ్ళీ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఆ 2 కప్స్ మెథడ్ అనేది మీకు దీంట్లో చాలా సైంటిఫిక్గా కూడా మీకు ఈ నీటికి జ్ఞాపక శక్తి ఉందని చాలా జపాన్ సైంటిస్ట్ కనిపెట్టాడు. మనకి అది అందరికీ తెలుసు. మన పూర్వీకులు గుడిలో తీర్థం ఇచ్చేది దానికే. అక్కడ ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్. కాబట్టి దీన్ని నెగెటివ్‌గా వాడకూడదు. నెగెటివ్‌గా వాడితే అది దేనికి పనిచేయదు. పాజిటివ్‌గా మన ప్రజలు మన అందరూ బాగుండాలి. అందులో మనం ఉండాలి. దానికే ఇది పనిచేస్తుంది. అలాగే ఫ్రెండ్స్, చాలా చాలా దీంట్లో నేను ఇంగ్లీష్‌లో కూడా పెట్టాను చూడండి. ఇక్కడ బుద్ధుని యొక్క మనశ్శాంతిగా ఉండాలి. మెడిటేషన్ చేయాలా, అది షిఫ్ట్ చేయాలి. మన వాటర్ ఒక గ్లాస్‌లో వేసుకొని తాగాలి. తాగి అంత ఫీల్ అవ్వండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అన్నీ మీ ఫోకస్ షిఫ్టింగ్ చేయండి your focus. అలాగే దాన్ని గ్లాస్‌లో రాసి పెట్టుకుని 4 విజువలైజ్ చేయండి. Make it final and complete. Drink the water in the desired quality. Desired మీకు వచ్చేసింది. ఆ పొజిషన్‌లో వచ్చారు. నేను ప్రస్తుత పరిస్థితి నుంచి అనుకున్నది సాధించాను. అనుకుంటూ తాగండి. మీకు కావాల్సినవన్నీ జరుగుతాయి. మీ కోరికలన్నీ తీరుతాయి. Thank you friends. Thank you. మీకు కావాల్సినన్ని ఈ వీడియో చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. మీకు నచ్చింది అనుకున్నా. Please like, share, subscribe my video. Thank you friends. Thank you friends. Subscribe my video. Like, comment చేయండి. షేర్ చేయండి. మీకు కావాల్సిన ఇంకా కొత్త టాపిక్‌తో వస్తాను. Thank you friends. Thank you friends. Thank you. Thank you friends.